సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
రైలు ఎక్కుతున్నప్పుడు, దిగే సందర్భంలో సెల్ ఫోన్ వాడుతున్నారా? railway ట్రాక్ల దగ్గర నడుస్తున్నప్పుడు ఫోన్లో మాట్లాడడం లేదా మొబైల్ చూడడం వంటివి చేస్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. ఇకపై ఇలాంటివి చేస్తే జైలు శిక్షతో పాటు జరిమానా కూడా తప్పదని railway అధికారులు హెచ్చరిస్తున్నారు. అంతేకాదు, railway track కనపడగానే స్మార్ట్ ఫోన్ బయటకు తీసి సెల్ఫీలు దిగినా, లొకేషన్ బాగుంది కదా రైలు పట్టాల వెంబడి షార్ట్ ఫిల్మ్లు, ప్రీ వెడ్డింగ్ షూట్లు, ఇతర ఫోటోగ్రఫీలు చేసినా కూడా కటకటాల్లోకి వెళ్లాల్సి వస్తుందని అధికారులు అంటున్నారు. మరి మీకు ఇలాంటి ఆలోచన గానీ అలవాటు గానీ ఉందా? జాగ్రత్త మరి. పట్టాల పరిసరాల్లో సెల్ఫీ దిగినా, ముఖ్యంగా track పక్కన నడుస్తూ ఫోన్ మాట్లాడినట్లయితే జైలు శిక్ష తప్పించుకోలేరని, ప్రజల భద్రత కోసమే ఈ రకమైన ఆదేశాలు జారీ చేస్తున్నట్టు అధికారులు చెప్పారు. railway ట్రాక్ల పరిసరాల్లో గుమికూడడం, మరే ఇతర కార్యకలాపాల్లోనూ పాల్గొనడం వంటివి చేయకూడదని స్పష్టం చేశారు పోలీసులు. పౌరులు railway track ను దాటకూడదని, కదులుతున్న రైళ్లలో ఎక్కడానికి దిగడానికి ప్రయత్నించే సందర్భాల్లో ప్రమాదాలకు గురయ్యే ఆస్కారం ఉంటుందని హెచ్చరించారు. రైలు ఎక్కేటప్పుడు ప్లాట్ఫామ్ ని ఉపయోగించాలని, నిషేధిత ప్రాంతం నుంచి రైల్లోకి ప్రవేశించరాదని కూడా తెలిపారు. స్టేషన్లలో railway ట్రాక్లను దాటడానికి ప్రయత్నించవద్దని, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు, సబ్వేలు, రోడ్ ఓవర్, అండర్ బ్రిడ్జ్లు, రైల్ క్రాసింగ్లను వినియోగించుకోవాలని అధికారులు సూచించారు. ఈ మధ్య కాలంలో railway ట్రాక్ల వెంట సోషల్ మీడియా ప్రభావంతో యువతి యువకుల ఆగడాలు ఎక్కువైపోయాయి. టిక్ టాక్లంటూ, షార్ట్ ఫిల్మ్లంటూ వాళ్లని వాళ్లే గాయపరచుకోవడం, శృతిమించి గతి తప్పి చావులు కూడా సంభవిస్తున్నాయి. ట్రాక్ల వెంబడి చెవులకు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని నడుస్తూ ట్రైన్ సైరన్ కూడా వినిపించక యాక్సిడెంట్స్ జరిగి చనిపోతున్న సంఘటనలు కూడా చూస్తున్నాం. వీటన్నింటినీ కంట్రోల్ చేయడానికే ఈ రకమైన కఠినమైన ఆర్డర్స్ జారీ చేస్తున్నట్టు అధికారులు చెప్తున్నారు. చూద్దాం మరి ఇవి ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతాయో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.